అవును.
అది క్రైస్తవ, నేను క్రైస్తవ నేను క్రైస్తవుడిని అండి, కానీ హిందూ అండి. నిన్న యాప పచ్చడి చేశానండి నేను.
ఉమ్, తప్పేముంది? తప్పు లేదు.
తప్పేముందండి?
అవును.
నాకు యాప పచ్చడి ఇష్టమండి, తీసుకొని నేను చేసే చేశానండి. హిందువుగా ఉండి నేను కన్వర్ట్ అయ్యానండి.
ఆ,
నాకు నాకు అక్కడ ఉపకారం కనపడలేదు, ఉపకారం కనపడ్డది. నేను ఈ దేవుణ్ణి నమ్ముకున్నాను. ఎవరిష్టం వాళ్ళదండి, దేవుణ్ణి నమ్ముకుంటాం అంతే తప్ప విమర్శించేటం వాళ్ళ దేవుడిని వీళ్ళు తిట్టుకుంటాం, వీళ్ళు దేవుడిని తిట్టుకుంటాం కాదు కదండి.
అవును. ఇదిగో. ఇప్పుడు అన్న ఒకసారి మీరు పక్కన ఉండి, ఇదిగోండి ఈయన ఒక హిందూ అండి.
అవునా?
ఆ? ఇప్పుడు ఈయన హిందూ, మీరు క్రిస్టియన్ అని మీరే చెప్తున్నారు. ఇప్పుడు ఆయన ఏ నా పక్కన ఇప్పుడు ఆయన కాదు, కాదండి, కాదు సార్.
నేను క్రిస్టియన్ అండి, నేను మారానండి. నేను అయ్యప్ప స్వామి అయ్యప్ప కొండకండి పదిహేడు సార్లు వెళ్ళానండి నేను.
ఇప్పుడు అన్న మీరు పక్కన ఉంచండి. ఇప్పుడు మీ ఆయన హిందూ, మీరు క్రిస్టియన్, మీరు హిందువుగా ఉండి మారారు.
అవునండి, అవునండి,
ఇప్పుడు ఆయన ఏ నేను క్రిస్టియన్ పక్కన నుంచోను అని అనొచ్చా? ఏమన్నా అంటారా మీరు?
అనొచ్చండి.
మేము అనమాట అలా ఎందుకంటాం?
ఇప్పుడు ఆయన ఓపెన్ గా ఆయన ఓపెన్ గా నేను క్రిస్టియన్ అంటున్నాడు.
మా తమ్ముడు మా తమ్ముడు మా క్రిస్టియన్ మరి ఇద్దరు కలిసే చేస్తున్నాం మూడు సంవత్సరాలు బట్టి.
ఆ, ఇప్పుడు
ఇంకో ఇంకో విషయం నేను చెప్తాను,
మాకు ఆ భేదాలు లేవండి.
మీరంతా ఇప్పుడు ఆయన బొట్టు పెట్టుకున్నాడు.
ఇంకో విషయం నేను చెప్తున్నానండి, ముఖ్యమైన విషయం.
ఆ,
నేను బట్టల వ్యాపారం చేస్తానండి. నేను అమ్మేదంతా హిందువులకే అమ్ముతానండి.
ఉమ్,
మరి మీ వాళ్ళు అమ్ముకోవాలంటే
వరల వరలక్ష్మి పూజ వచ్చిందనుకోండి నాకు ఎంతో అమ్మకం ఉంటుందండి.
అవును. ఆ, ఉమ్,
పండగ వచ్చిందనుకోండి ఎంతో అమ్మకం ఉంటుందండి. మరి ఎవరికి అమ్ముతున్నానండి నేను?
అవును
వాళ్ళ వీళ్ళు మేము స్నేహంగా ఉండేలా, లేకపోతే నేను క్రైస్తవుని క్రైస్తవుడి దగ్గర ఇతను బట్ట ఇతని దగ్గర బట్టలు కొనకూడదంటే
వాళ్ళ పండగ కొనుక్కుంటారని వీళ్ళ పండగ వీళ్ళు కొనుక్కుంటారు.
అవును, అంతే కదా.
నేను ఎలా బతుకుతాను? అది ఉండాలి కదండి. నేను బట్టల వ్యాపారం అండి. నేను రాజమండ్రి ఖరీదుకి వెళ్తున్నానండి ఇప్పుడు. ఇలా ఏంటి ఆ స్పాట్ చూస్తానికి వచ్చానండి నేను.
మేమంతే.
ఉమ్.
ఏంటంటే అది చాలా ఘోరాతి. ఇప్పుడు అందరూ.